ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చాలా పర్యటనలు చేశారు ఢిల్లీకి ముప్పై ఒక సార్లు నేను లెక్కేస్తే ముప్పై ఒకటి ముప్పై రెండు అయింది అమెరికా పర్యటన పోయినారు అంతకుముందు దావోస్ పోయినారు నిన్న మళ్ళీ సింగాపూర్ నిన్న మళ్ళీ సింగాపూర్ నుంచి మళ్ళీ దావోస్ పోతా ఉన్నారు ఇవన్నీ కూడా దారి ఖర్చులు వేస్ట్ వీరి పర్యటన ద్వారా రూపాయి లాభం లేదు రాష్ట్రానికి వీరి పర్యటన ద్వారా రాష్ట్రానికి ఏం లాభం చేకూర్చులేదు తప్ప కేవలం వారి ఆయన భోగాలు అనుభవించడానికి తన యొక్క అధికారాన్ని నిరూపించుకోవడానికి చూపెట్టుకోవడానికి తను ఒక ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి ప్రజలు ఇప్పుడు కూడా విశ్వ విశ్వసిస్తలేరు కదా తను ముఖ్యమంత్రిని చెప్పుకోవడానికి వారు పదే పదే ఈ పర్యటన పర్యటనల ద్వారా నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు కాబట్టి ముఖ్యమంత్రి గారి యొక్క వ్యవహారం చాలా వింతగా అనిపిస్తూ ఉంది వారు మాట్లాడే మాటలు వారు తీసుకునేటువంటి తప్పుడు నిర్ణయాలు వారి యొక్క మరి బదారు భాష వీటన్నిటి ద్వారా ఎంతో నష్టం చేకూరుతున్నది ఒక మాటలో చెప్పాలంటే వారు నేల విడిచి సాము చేస్తున్నారు వారిక్కడ రాష్ట్రంలో పరిస్థితులు చక్కదిద్దకుండా రాష్ట్రంలో నేనేమో అన్నీ కూడా ఇక్కడంతా కూడా తప్పుడు నిర్ణయాలతో మరి ఇక్కడ అయోమయ స్థితిని తీసుకువచ్చి విదేశీ పర్యటన ద్వారా పర్యటన పర్యటనల ద్వారా పెట్టుబడులు రావాలంటే ఏ రకంగా వస్తే ఒక ప్రశ్న వారి ప్రభుత్వంలో గత సంవత్సరం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు ఫార్మా సిటీని రద్దు చేస్తున్నాం మెట్రో ఎయిర్పోర్ట్ని రద్దు చేస్తున్నాం ఫార్మ్లో ని రద్దు చేస్తున్నాం ఈ రకంగా అన్ని రద్దులు చేసుకుంటూ పోతే మీరు ఎవరు నమ్ముతారు వారి ప్రభుత్వంలో వచ్చినటువంటి వచ్చిన సందర్భంలో కేసీఆర్ గారిని ఆనవాళ్ళు కూడా చేస్తానని ఒక ప్రయత్నంలో భాగంగా రాష్ట్రానికి తీవ్ర నష్టాన్ని కలిగించిన కె రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను వారి యొక్క ముచ్చరలో ఫార్మా సిటీ రద్దు ఫార్మా ఏరియాస్ రద్దు మెట్రో ఎయిర్పోర్ట్కి రద్దు అంతేకాకుండా రాష్ట్రంలో శాంతి భద్రతను కాపాడడంలో ఘోరంగా విఫలమైనరు నేను ఎందుకు చెప్తున్నానంటే నేల విడిచి సాము ఎందుకు చేస్తున్నానంటే ఇక్కడ పరిస్థితులు క్షీణిస్తూ పోతా ఉంటే పెట్టుబడులు ఎలా వస్తాయి పెట్టుబడులు రావడం దేవుడెరుగు ఉన్న పెట్టుబడులే వెనుకబోయే పరిస్థితి ఏర్పడ్డది స్పష్టంగా వారి యొక్క అసమర్థతతోని వారి యొక్క అనుభవ రహిత్యంతో వారి యొక్క అవివేకంతో వారి యొక్క దుర్బిసలాడతోని వారి మాట తీరుతోని రాష్ట్రం నుంచి మరి సెమీ కండక్ట్రస్ కంపెనీ అయినటువంటి కేన్స్ తెలంగాణ రాష్ట్రం నుంచి వెనుకుపోయిన సంగతిని గుర్తు చేస్తూ ఉన్నాను అదే కాదు గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అయినటువంటి కార్నింగ్ సంస్థ కూడా రాష్ట్రం నుంచి వెనక్కి వెళ్ళిపోయినది అంటే కొత్త పెట్టుబడులు కొత్త కంపెనీలు కొత్త ఇన్వెస్ట్మెంట్స్ దేవుడెరుగు ఉన్న రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన వారి హయాంలో గత సంవత్సరంలో